ప్రస్తుతం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ గిరిజన ప్రాంతంపై కేంద్రం కానీ రాష్ట్రం కానీ విపరీతంగా దాడులు చేస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రజలు జీవన పరిస్థితులు మరింత వెనక్కి నెట్టబడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో గిరిజన ప్రాంతంలో ప్రభుత్వాలు ఈరోజు తీసుకొస్తున్న చట్టాలు అమలు ఈరోజు ప్రజలకి ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది, వాళ్ళ మీద ఏ విధంగా బాధ పడుతుంది తెలుసుకోవడం కోసం మనతో ఉన్నారు అప్పలనర్సు గారు. సార్, ఈరోజు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్న గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం కానీ జీవో నెంబర్ త్రీపై ఎటువంటి దాడి చేస్తా ఉన్నారు?
నమస్కారం. ఆదివాసీ ప్రాంతంలో మోడీ ప్రభుత్వం చాలా తీవ్రమైన దాడికి పూనుకుంది. ముఖ్యంగా ఆదివాసులకు ప్రత్యేకమైన హక్కులు, చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయడం, సవరించడం లాంటి ఒక కార్యక్రమాలకి ప్రభుత్వం పూనుకుంది. మీ అందరికీ తెలుసు, జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి పేరుతో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తారు. ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతంలో రాజ్యాంగంలో పేర్కొన్న ఐదో షెడ్యూల్డ్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న జీవో నెంబర్ త్రీని సుప్రీంకోర్టు రద్దు చేస్తే ఈ రోజు వరకు కేంద్ర ప్రభుత్వం పల్లెత్తు మాట కూడా అనలేదు, కనీసం రివ్యూ పిటిషన్ సుప్రీంకోర్టులో కూడా వేయలేదు. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసింది. గిరిజన సంఘం తరపు నుంచి మేము కూడా రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది. అయినప్పటికీ సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ అన్నీ విచారణ చేసి ఈ సంవత్సరం ఏప్రిల్లో దాన్ని రద్దు చేసిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ మోడీ ప్రభుత్వం ఆ రోజు మాట్లాడలేదు, ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం కూడా మాట్లాడలేదు. అలాగే లాస్ట్ టైం ఉన్న వైసీపీ ప్రభుత్వం కూడా ఒక నిర్లక్ష్యం వలన ఈరోజు జీవో నెంబర్ త్రీ అనేది ఈరోజు చట్టబద్ధత కాకపోవడం అనేది తీవ్రమైన సమస్యగా ఉందని చెప్పి మేము భావిస్తున్నాం.
అయితే మీరు సుప్రీంకోర్టులో జీవో నెంబర్ త్రీని సవాల్ చేస్తూ పిటిషన్ వేస్తారు, దాని మీద రిప్లై ఏమొచ్చింది?
జీవో నెంబర్ త్రీ మీద దాదాపు ఆంధ్ర తెలంగాణ ప్రాంతం నుండి పదిహేడు రివ్యూ పిటిషన్స్ దాఖలయ్యాయి. ఆ రివ్యూ పిటిషన్లో మొన్న ఏప్రిల్ రెండవ తేదీన సుప్రీంకోర్టు రద్దు చేసింది. వాటిని కనీసం పునర్పరిశీలించాలి, సమీక్షించాలనే ఒక ఆలోచన కూడా సుప్రీంకోర్టుకు లేదు. ఒక రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు. సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏం చెప్తుంది? గవర్నర్కి ఐదో షెడ్యూల్లో executive power and legislative power ఉందని చెప్పింది సుప్రీంకోర్టు. అదే సుప్రీంకోర్టు ఏమో గవర్నర్ చేసిన జీవోని ఈ చట్ట విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం అని కొట్టేయడం అంటే ఇది ఏ రకమైన న్యాయబద్ధమైంది? ఇది ఈరోజు జీవో నెంబర్ త్రీ అంటే ఏదో రిజర్వేషన్ ఒకటే కాదు. జీవో నెంబర్ త్రీ మీన్స్ ఐదో షెడ్యూల్డ్ ఏరియాలో గిరిజన నేతలకు ఐదో షెడ్యూల్లో క్లాజ్ త్రీ ప్రకారంగా స్పష్టంగా చెప్తుంది. వన్ ఆఫ్ సెవెంటీలో కూడా స్పష్టంగా చెప్తుంది. క్లాజ్ త్రీ ప్రకారంగా గిరిజన నేతలకు స్థిరాస్తి పొందడం కానీ, స్థిరాకు కలిగి ఉండడం కానీ చట్టరీత్యా రాజ్యాంగరీత్యా నేరం అని చెప్పింది. మరి అంత సుప్రీంకోర్టులోనూ ఈ రకమైన వాదన ఎందుకు రాలేదు? ఈ రకమైన ఆలోచన ఎందుకు సుప్రీంకోర్టు చేయలేదు? అంటే రాజ్యాంగ వ్యతిరేకంగా చేసే పని ఈ మోడీ ప్రభుత్వం కనీసం గిరిజనుల పక్షాన సుప్రీంకోర్టులో మాట్లాడకపోవడం వల్ల, పోట్లాడకపోవడం వల్లనే గిరిజనులకు చాలా తీవ్రమైన అన్యాయం జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం. సుప్రీంకోర్టు లాంటి న్యాయ వ్యవస్థలో కూడా ఆర్ఎస్ఎస్ లాంటి వాళ్ళు, బీజేపీ సానుభూతి పరులు లాంటి వాళ్ళు జడ్జిలుగా న్యాయస్థానంలో ఉండి గిరిజనులకి, దళితులకి, మైనారిటీల మీద దాడి చేసే పద్ధతిలో తీర్పులు ఇవ్వడం, వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి ఒక రాజ్యసభ లాంటి సీట్లు, వివిధ గౌరవప్రదమైన సీట్లు ఇచ్చి ప్రోత్సహించడం వంటి కార్యక్రమాలు మోడీ ప్రభుత్వం చేస్తుంది. అందుకే ఈరోజు కేంద్రంలో ఐదో schedule area G O number three లాంటిది కేంద్ర ప్రభుత్వం ఒక బాధ్యత, protection of the government of India. కానీ వాళ్ళకి ఏ రకమైన ఒక బాధ్యత లేకుండా ఆహరిస్తున్నారు అనేది మేము భావిస్తున్నాం.
ఇటీవల కూటమి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతంలో డోలీ మూతలు పెరిగిపోతూ ఉన్నాయి, దీన్ని తగ్గించడం కోసం ఈరోజు పర్యటన చేసి నిధులు కేటాయించి కొన్ని కొన్ని ఏరియాల్లో శంకుస్థాపనలు కూడా చేశారు. అయితే దీనివల్ల ఏమైనా మార్పు ఏమైనా వచ్చిందా ఆ తదనంతరం?
ఈరోజు రాష్ట్రంలో సుమారు రెండు వేల రెండు వందల గ్రామాలు పైచిలుక గ్రామాలకి కనీస రహదారులు లేవు. పంచాయతీ కేంద్రానికి కనీసం ఒక ప్రధానమైన రహదారిగా ఎక్కడ లేవు. గ్రా రోడ్లు ఉన్న గ్రామాల్లో బస్సులు వెళ్తున్న పరిస్థితి లేదు. ఈరోజు డోలి మోతలు రోజుకి ఒక్కొక్కటి మనం చూస్తున్నాం, పేపర్లో, మీడియాలో అన్నింటిలో చూస్తున్నాం. ఈరోజు డిప్యూటీ సీఎం గారు ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించడం సంతోషం, ఏం కాదనట్లేదు. కానీ ఏజెన్సీ ప్రాంతం అభివృద్ధి చేయాలంటే మనుషులు పర్యటన చేసి, నాయకులు పర్యటన చేసి, ముఖ్యమంత్రులు పర్యటన చేసే సందర్భాలు అనేకం ఉన్నాయి. దానివల్ల ఒరిగిందేం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో కూడా అదే రకమైన ప్రయత్నం, జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం పర్యటన చేశాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి పర్యటన చేశారు, చంద్రబాబు కూడా పర్యటన చేశారు. కానీ గిరిజనులకు డోలు మాత్రం తప్పలేదు. మేం చెప్తుందంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఈరోజు ట్రైబల్ సబ్ ప్లాన్లకు సంబంధించి నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ యాభై లక్షల కోట్లయితే గిరిజనులకి ఎనిమిది శాతం ప్రకారంగా కేటాయించాల్సిన బడ్జెట్ ఏవైతుందో అది కేటాయించలేదు. కేవలం రెండు పాయింట్ ఆరు శాతం బడ్జెట్ మాత్రం కేటాయించారు. అంటే రెండు పాయింట్ ఆరు శాతం బడ్జెట్ కేటాయించి ఏజెన్సీ ప్రాంతంలో అన్ని గ్రామాల్లో రోడ్లు వచ్చేస్తాయి, అన్ని గ్రామాల్లో కరెంట్లు వచ్చేస్తాయి, అన్ని గ్రామాల్లో మౌలిక వసతులు వస్తాయని చెప్పడం అనేది శుద్ధ అబద్ధమైంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారు ఏమంటున్నారు? చంద్రబాబు గారు చెప్తుంది మా బీరువాలో డబ్బులు లేవు, రాష్ట్రంలో డబ్బులు లేవు, మేము రాష్ట్రంలో ఏం చేయలేము, రోడ్లు వేయాలంటే మేము టోల్ గేట్ వేస్తాం, లేకపోతే లేదని చెప్తున్నాడు ఆయన. మళ్ళీ అప్పుడు గిరిజన ప్రాంతంలో డబ్బులు తీసుకుంటే ఎలా ఖర్చు పెడతారు? అంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న మాటలకి, చంద్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్న మాటలకి, డిప్యూటీ సీఎం చెప్తున్న మాటలకి, కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధం కేటాయించాల్సిన బడ్జెట్లో కేటాయింపుకు సంబంధించి చాలా వ్యత్యాసం స్పష్టంగా కనిపిస్తుంది. నిజంగా డిప్యూటీ సీఎం గారికి చిత్తశుద్ధి ఉంటే కేంద్రం బీజేపీతో పోట్లాడి ఆదివాసులకు ఎనిమిది శాతం నిధులు కేటాయించాలి, దాని మీద పోట్లాడి నిధులు కేటాయించాలని చెప్పి మేము స్పష్టంగా కోరుతున్నాం.
ప్రస్తుతం ఇటీవల జరిగిన శాసనమండలి సమావేశాల్లో స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఈరోజు గిరిజన ప్రాంతంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరణ చేస్తే ఈరోజు గిరిజన ప్రాంత అభివృద్ధికి కృషి చేయొచ్చని ఒక వ్యాఖ్యలు చేశారు. దీని మీద మీ స్పందన ఏంటి?
మోడీ ప్రభుత్వం easy of doing business policy తీసుకొచ్చింది. Easy of doing business World Bank ఒక పాలసీ. వరల్డ్ బ్యాంక్ ఒక సూచన మేరకు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మేకింగ్ ఇండియా పేరుతో నరేంద్ర మోడీ చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. యువత, చదువుకున్న యువతకు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు లేవు, గవర్నమెంట్ సెక్టర్లో ఉద్యోగాలు లేవు. ఈరోజు ఈ దేశంలో ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో కార్పొరేట్ శక్తులకు సహజ సంపద దోచిపెట్టడం కోసం మోడీ ప్రభుత్వం పెద్ద ఎత్తున కుట్ర చేస్తుంది. అందుకే మోడీ ప్రభుత్వానికి కార్పొరేట్లకు అడ్డు ఉన్న ప్రత్యేకమైన హక్కులు, చట్టాలు లాంటివి ఏవైతున్నాయో అవన్నీ తొలగించాలనేది, ఇప్పుడు సవరించాలనేది ఒక ప్రధానమైన కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్లో భాగంగానే నరేంద్ర మోడీ ప్రభుత్వం అడుగుల్లో మడుగులెత్తుతున్న చంద్రబాబు గారు రెండు వేల నలభై ఏడు విజన్ అని ప్రకటించాడు. ఈ రెండు వేల నలభై విజన్లో ఏం చెప్తుంది? ఇది ఇందులో కూడా ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ స్పష్టంగా చెప్పింది. చంద్రబాబు గారు చెప్తున్నారు ఫోర్ పీపీలు అట, గవర్నమెంట్ పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్తో ఫోర్ పీపీలు నడుపుతారట. అంటే ఈ ఫోర్ పీపీ బ్యాక్గ్రౌండ్లోనే విశాఖపట్నంలో పర్యావరణ సంబంధించి ధ్వంసం చేసే పద్ధతిలో పెట్టుబడుల సదస్సులు నిర్వహించి ఏజెన్సీ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది వస్తున్నారు, దానికోసం వన్ ఆఫ్ సెవెంటీ సవరణ చేయాలని చెప్తున్నాడు ఆయన. అసలు వన్ ఆఫ్ సెవెంటీ సవరణ చేయడానికి అసలు రాష్ట్ర ప్రభుత్వంకి అధికారం ఉందా? ఎవరికి అధికారం ఉంది? అసలు వన్ ఆఫ్ సెవెంటీకి సంబంధించి నైన్త్ షెడ్యూల్ పొందుపరిచారు. అంటే ఒక న్యాయ సమీక్షకు అతీతంగా ఉన్న ఒక నైన్త్ షెడ్యూల్ భారత రాజ్యం నైన్త్ షెడ్యూల్ పొందుపరిచిన ఇంగిత కూడా లేదు. కానీ ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఉన్న అటవీ సంపద, సహజ సంపద, మైనింగ్, బాక్సైట్ లాంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కొల్లగొట్టాలని కుట్రపూరితమైన చర్యలో భాగంగానే ఈరోజు వన్ ఆఫ్ సెవెంటీని సవరించాలని చెప్పి ఒక స్పష్టంగా పేర్కొన్నారు. దానికి టూరిజం అభివృద్ధి అని చెప్తున్నారు. టూరిజం వచ్చిన తర్వాత గిరిజన ప్రాంతంలో ఏం జరిగింది? ఇప్పుడు అరకు ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అరకు ఉత్సవాలు నిన్న మొన్న ఈరోజు జరుగుతుంది. అరకు ఉత్సవాల్లో అదేంటండి? అక్కడేమో అందాల పోటీలు, గిరిజన సాంప్రదాయానికి వ్యతిరేకమైన ఒక రకమైన యాక్టివిటీ నడపడం, అది ఒక ఆట పాట కోటి రూపాయలు కేటాయించి డబ్బులు ప్రభు ప్రజాధనాన్ని వృధా చేసిన పరిస్థితి ఉంది. ఆ కోటి రూపాయలు ఖర్చు పెడితే ఒక నాలుగు గ్రామాలకి రోడ్లు వస్తాయి, సీసీ రోడ్లు వస్తాయి, నాలుగు గ్రామాలకి రోడ్లు వస్తాయి, ఒక బ్రిడ్జి పరిష్కారం అవుతాయి. కొన్ని చోట్ల ఇప్పుడు హాస్టల్లో పిల్లలు చనిపోతున్నారు, ఏఎన్ఎంస్ నియమించవచ్చు వాళ్ళకి. ఇవన్నీ మనం చేయవచ్చు. ఇవన్నీ చేయకుండా ఈరోజేమో కేవలం వన్ బై డెబ్బై చట్టాన్ని సవరిస్తే అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. నిజంగా ప్రభుత్వానికి యువతకు ఉద్యోగం కల్పించాలి, ఏజెన్సీ అభివృద్ధి చేయాలంటే ఐటీడీఏ ద్వారా ప్రభుత్వమే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టవచ్చు, చిన్నతర పరిశ్రమలు పెట్టవచ్చు. అటవీ ఉత్పత్తులు తేనె ఉంది, మిరియాలు ఉంది, పిప్పలు ఉంది, పసుపు ఉంది, జాక్ ఫ్రూట్, పనస పనస పౌడర్ పావు కిలో నా పద్నాలుగు వందలండి మీరు ఆన్లైన్ కొనుక్కుంటే. ఆ పనస ఐదు రూపాయలు తీసుకెళ్తున్నారు మా ఏజెన్సీలు వచ్చి. అటువంటి ఫ్రూట్స్ అన్ని కూడా మనం ఈరోజు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టి డెవలప్ చేసి యువత అందరికి ఉద్యోగాల అవకాశం ఇవ్వచ్చు. దానికోసం వన్ ఆఫ్ సెవెంటీ సవరణ చేస్తానంటే మాత్రం సిపిఎం పార్టీ చూస్తూ ఊరుకోదు. గతంలో రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు గారు కూడా బాక్సైడ్ తవ్వకాల కోసం వన్ ఆఫ్ సెవెంటీ సవరణ చేయాలని చెప్పి టీఏసీ గిరిజన సలహా మండలిలో తీర్మానం పెట్టాడు. ఆ రోజు భద్రాచలం ఎమ్మెల్యే, సిపిఎం ఎమ్మెల్యే సున్నం రాజయ్య గారు ఉండి దాన్ని వ్యతిరేకించడం వల్ల ఈరోజు గిరిజనులు వన్ ఆఫ్ సెవెంటీ మిగిలింది. అంటే వన్ ఆఫ్ సెవెంటీని ఎప్పుడు సవరించాలని చెప్పి ఈరోజు బీజేపీ, టీడీపీ, జన జనసేన, అలాగే వైసీపీ ప్రభుత్వం ఒక కుట్రపూరితమైన చర్యలో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారు. దీని ప్రతిఘటన చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ప్రస్తుతం ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలు ఇవ్వడం అనేది చాలా కరువుగా ఉంది. ఎందుకంటే ఈరోజు జియో నెంబర్ త్రీ తీసేశారు, వాళ్ళకి వచ్చే అవకాశాలు కూడా ఈరోజు మొత్తం లాగేసుకునే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఏజెన్సీ ప్రాంతాల్లో మెడికల్ కాలేజీలని ఈరోజు ప్ర స్టార్ట్ చేయబోతా ఉన్నారు. దీంతో పాటు దీనికి ముందుగా ఈరోజు పోస్టులు కేటాయిస్తూ ఉన్నారు. ఈ పోస్టుల్లో గిరిజన ప్రాంతానికి ఒరిగింది ఏంటి?
గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పెట్టాలి, గిరిజనులకు సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వాలని గిరిజన సంఘంగా దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. మెడికల్ కాలేజ్ అనేది ఒక డిమాండ్గా రూపొందించి ప్రభుత్వం మెడలోంచి మెడికల్ కాలేజీని మేము సాధించుకున్నాం. కానీ మెడికల్ కాలేజీలో గవర్నమెంట్ ఫ్రేమ్ చేసిన రూల్స్ రెగ్యులేషన్ ఏంటండి? అక్కడ మెడికల్ కాలేజ్ పెట్టారు, ట్రైబల్ ఏరియాలో మెడికల్ కాలేజ్ పెట్టారు, ట్రైబల్స్కి అడ్మిషన్స్ లేవు. నూట యాభై మెడికల్ నూట యాభై సీట్లతో మెడికల్ కాలేజ్ ప్రారంభించి ప్రారంభిస్తామని చెప్పారు. దానికి డబ్బులు కేటాయించారు. డబ్బులు కేటాయించిన డబ్బులు గవర్నమెంట్ విడుదల చేయకపోవడం వల్ల లేట్ అయిపోయింది, ఇప్పటికీ ప్రారంభం కాలేదు. మొన్న యాభై సీట్లతో అడ్మిషన్ ప్రారంభించారు. ఈ యాభై సీట్లు రూల్ ఆఫ్ రిజర్వేషన్ అంటే మాకు ఎన్ని వస్తుందండి ఏజెన్సీల గిరిజనులకి? మూడు సీట్లు వస్తుంది స్టేట్ వైడ్గా, మూడు సీట్ సీట్లు ఎస్టీలు కేటాయించే పరిస్థితి ఉంది. అంటే మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత కనీసం ఒక యాభై శాతం సీట్లు ఏజెన్సీ ప్రాంతంలో కేటాయిస్తే గిరిజనులు డాక్టర్లు అవుతారని ఒక ఆశతో గిరిజనులు చాలామంది ఎదురు చూస్తారు. కానీ దానికి కూడా ఈరోజు తిలోదకాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. రెండో, ఈరోజు ఎంప్లాయ్మెంట్ రెండు వందల నలభై నాలుగు పోస్టుల రిక్రూట్మెంట్ కోసం గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పోస్టులు అట, అది రెగ్యులర్ పోస్టులు కూడా కావు. ఇందులో కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అంటే రెండు వందల నలభై నాలుగు పోస్టుల్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ చేస్తే కేవలం ముప్పై తొమ్మిది పోస్టులే పోస్టులు మాత్రమే ఎస్టీలకు వచ్చే పరిస్థితి ఉంది. అంటే గిరిజన ప్రాంతంలో మెడికల్ కాలేజ్ రావడంలో ఏంటి ఉపయోగం? వైద్యం అంటవా, ఈరోజు ఇప్పుడు వరకు మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత జిల్లా ఆసుపత్రి వచ్చింది. జిల్లా ఆసుపత్రి వచ్చిన తర్వాత కూడా కేజీహెచ్లో రిఫరల్ ఆసుపత్రి కానీ ఇప్పుడు వరకు కనిపిస్తుంది మెడికల్ కాలేజీలు కూడా సంబంధించి. అంటే మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఉన్న ప్రత్యేకమైన దీర్ఘకాలిక వ్యాధుల నివారణ కోసం ఒక పరిశోధన కేంద్రం ఇప్పటివరకు ప్రారంభించలేదు, ఇప్పటివరకు పరిశోధన చేపట్టలేదు. ఈరోజు ఎగ్జాంపుల్ గిరిజన ప్రాంతంలో చాలా తీవ్రమైన సమస్య సికిల్ సెల్ ఎనీమియా, వాటి నివారణ కోసం ఈ రోజు వరకు స్పష్టమైన ఒక చర్య అనేది మనం తీసుకోలేకపోతున్నాం. ఒక స్పష్టమైన సూచన కూడా ప్రభుత్వం ఇవ్వలేకపోతుంది. ఏదో మేము పెన్షన్ ఇస్తామని చేయి దులుపుకుంటున్నారు తప్ప పెన్షన్ వలన మందులు వాడే పరిస్థితి లేదు, పెన్షన్ వలన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మెరుగుదల చేసుకునే పరిస్థితి లేదు. కొంత ఉపశమనం ఏదో ఆర్థిక తోడ్పాటుకు ఉపయోగపడుతుంది తప్ప రోగ నివారణకు అది శాశ్వతమైన పరిష్కారం కాదని మేము భావిస్తున్నాం.
ఇప్పుడు గిరిజన ప్రాంతంలో అంతా కొంత విద్య అందుతుందంటే దానికి కారణం మాతృభాష వాలంటీర్లని చాలా స్పష్టంగా కనబడుతుంది. అయితే తరతరాలుగా మాతృభాష వాలంటీర్ని ఈరోజు ప్రభుత్వం గుర్తించడం లేదు. వాళ్ళు అనేక పోరాటాలు చేశారు. అయితే దీని పట్ల ప్రభుత్వం వైఖరి ఏ విధంగా ఉంది?
భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ నైన్ ప్రకారంగా పదివేల మంది జనాభా ఉంటే ఆ పదివేల మంది మాట్లాడే భాషకి ప్రత్యేక లిపి కనుక్కొని అభివృద్ధి చేయాలని చెప్పి రాజ్యాంగంలో మనం రాసుకున్నాం. ఈరోజు గిరిజన ప్రాంతంలో కుయి తెగ దాదాపు లక్ష యాభై వేల మంది ఉన్నారు.
లేదు భక్తాలు ఉన్నారు, లేదంటే ఒరియా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కోయా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, సౌర మాట్లాడే వాళ్ళు ఉన్నారు, జాతప్ మాట్లాడుతున్నారు, కొండారెడ్డి మాట్లాడుతున్నారు, వేలాది మంది జనాలు ఉన్నారు. వీళ్ళకి ఏ ఒక్క రకమైన భాష అభివృద్ధి కోసం ప్రభుత్వం ఏ రకమైన చర్య చేపట్టలేదు. కానీ ఈరోజు మాతృభాష విద్యా వాలంటీర్లు ఒక కృషి చాలా అమోఘమైనది. కొన్ని చోట్ల టీచర్స్, రెగ్యులర్ టీచర్స్ కూడా లేరు. అటువంటి స్కూల్స్లో కూడా ఈరోజు మాతృభాష విద్యా వాలంటీర్లు వెట్టి చాకరీ చేస్తూ కేవలం ఐదు వేల రూపాయలకు మాత్రమే సర్వీస్ చేస్తున్న పరిస్థితి ఉంది.
కుర్చీ తెచ్చు
వాళ్ళకి కనీసం మినిమం టైం స్కేల్ ఇవ్వడానికి కనీసం ప్రభుత్వం ఏ రకమైన ప్రతిపాదన లేదు, జీతాలు పెంచడం కూడా ఏ రకమైన ప్రతిపాదన లేదు.
కుర్చీ తెచ్చుకో
ఇప్పటి వరకు ఒక మహత్తరమైన ఉద్యమం నిర్వహించి వాళ్ళందరికీ భవిష్యత్తు ఇచ్చింది ఈరోజు గిరిజన సంఘంగా మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం.
కుర్చీ తెచ్చుకొని కూర్చోండి.
కానీ ప్రతిదీ పోట్లాడుతూనే వచ్చే పరిస్థితి తప్ప ప్రభుత్వం ఇది గిరిజనుల హక్కు, గిరిజనులకు సేవ చేయాలి, సంక్షేమం చేయాలి, ఇది ఇవ్వాలనే దృక్పథంతో ప్రభుత్వం లేదు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పి మేము భావిస్తున్నాం.
ప్రస్తుతం గతంలో కానీ ప్రస్తుతం కానీ టీడీపీ మారింది, వైసీపీ వచ్చింది, వైసీపీ మారింది, ఈరోజు మూడు పార్టీలతో గల కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అయితే గతంలో ఉన్న ప్రభుత్వాన్ని కూడా చూస్తారు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని కూడా చూస్తారు అక్కడ ఉన్న ప్రాంత వాసులు. అయితే వీళ్ళు ఆ ప్రాంతాలతో ఒరిగింది ఏం లేదని వాళ్ళు భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆల్టర్నేటివ్ కోసం, ప్రత్యామ్నాయ రాజకీయాల కోసం ఆ ప్రాంతంలో ఉన్న వాసులు ఏమైనా భావిస్తున్నారా?
గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏడుగురు ఎస్టీ నియోజకవర్గం ఎమ్మెల్యేలందరూ ఎస్టీలే, అది టీ వైసీపీ ఎమ్మెల్యేలే. ఈరోజు రెండు మినహా అన్ని టీడీపీకి సంబంధించిన అభ్యర్థులు గెలిచి ఉన్నారు. వీళ్ళు వైసీపీ టీడీపీ గెలిచిన ఏజెన్సీ ప్రాంతంలో ఒరిగిందేం లేదు. గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు జీవో నెంబర్ త్రీ రద్దు చేస్తే కనీసం పల్లెత్తి మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఇప్పుడు వన్ ఆఫ్ సెవెంటీని సవరణ చేస్తామని చెప్తున్నారు. అంటే వైసీపీ కానీ టీడీపీ కానీ గిరిజన వ్యతిరేక పార్టీగా ఆవర్తిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న సమస్యలు పరిష్కరించడం పోయి మానేసి ఈరోజు గిరిజన తెగల మధ్య ఒక వైరుధ్యాన్ని సృష్టించేలాగా, గిరిజన తెగల మధ్య విచ్ఛిన్నం సృష్టించేలాగా ఒక మత చిచ్చుని ఈరోజు బీజేపీ పెంచి ప్రోత్సహిస్తే దానికి టీడీపీ జనసేన ఒక తోడు పట్టించి ఈ ప్రోత్సహిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ అంతా కూడా అస్తిత్వ గిరిజనుల ఒక అస్తిత్వాన్ని, గిరిజనుల హక్కులు చట్టాలను హరించే పద్ధతిలో పరిపాలన తప్ప గిరిజనులకు మేలు చేసే పద్ధతిలో లేదని చెప్పి మేము భావిస్తున్నాం. ఈరోజు ప్రజా సంఘాలు, ఆదివాసీ సంఘాలు, వామపక్ష పార్టీలు ప్రజలందరినీ సమీకరించి పోట్లాడి గిరిజన హక్కులు రక్షించుకోవడం కోసం ఒక ప్రత్యామ్నాయ శక్తులుగా ఎదుగుతున్న ఈ పరిస్థితిలో వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ ఒక మోసాన్ని ఎండగట్టడం కోసం గిరిజన సంఘం అహర్నిశలు కృషి చేస్తుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
గిరిజన ప్రాంతానికి సంబంధించిన మంత్రి ప్రస్తుతం క్యాబినెట్లో గుమ్మడి సంధ్యారాణి గారు ఉన్నారు. అయితే వాళ్ళకి సంబంధించిన మినిస్టర్ ఉన్నా సరే ఈరోజు అభివృద్ధి జరగట్లేదు జరగట్లేదని ఈరోజు గిరిజన సంఘాలు ఒక ప్రజలు మొత్తుకుంటున్నారు. అయితే మీరు ఏం చెప్తారు?
గతసారి మనం చూసాం, గత వైసీపీ ఎన్నికల్లో ఇద్దరు డిప్యూటీ సీఎంలు పుష్ప శ్రీవాణి గారు అలాగే రాజన్ దొర గారు. ఈసారి గిరిజన మంత్రి గారు గిరిజన మంత్రి సాలూరు నుంచి ఎన్నుకున్నారు. గిరిజన మంత్రులు అయితే క్యాబినెట్లో ప్రాతినిధ్యం కోసం ఉన్నప్పటికీ గిరిజనులకు ఏ సమస్య వచ్చినా మాట్లాడిన పరిస్థితి. పోలవరం నిర్వాసితుల సమస్యలు చాలా తీవ్రమైన సమస్యగా ఉంది, మీ అందరూ తెలుసు. నిర్వాసితులకి కనీసం న్యాయం చేసే దాఖలాలు గత ఇద్దరు డిప్యూటీ సీఎం చేయలేదు. ఇప్పుడు ఈ గిరిజన మంత్రి గారు కూడా ఇప్పుడు చేస్తున్న పరిస్థితులు అక్కడ లేవు. ఇప్పుడు ఏదో కొద్ది మిగిలిన ఏదో ప్యాకేజ్ బకాయి ఉంటే ఏదో విడుదల చేసిన పరిస్థితి ఉంది, అది మంచిదే. కానీ నిర్వాసితులకి న్యాయం చేయకుండా పోలవరం నిర్మాణం చేపడతాం, పోలవరం పూర్తి చేస్తామంటే ఇది అర్థం లేని పరిస్థితి ఉంది. అలాగే గిరిజనులకు ముఖ్యంగా ఈరోజు పిట్టల్లాగా చనిపోతున్నారు, విష జ్వరాలు వచ్చినప్పుడు పిట్టల్లాగా చనిపోతున్నారు. వాటి నివారణ కోసం ఏ రకమైన చర్యలు చేపట్టలేదు. ఉద్యోగ అవకాశాలు లేక ఈరోజు గంజాయి లాంటి అసాంఘిక కార్యకలాపాల్లో యూత్ దారి మల్లుతున్న వాటి నివారణ కోసం ప్రభుత్వం కూడా ఏ రకమైన చర్య చేపట్టిన దాఖలు ఎక్కడ లేవు. ముఖ్యంగా గిరిజన ప్రాంతం అభివృద్ధికి సంబంధించి ఈరోజు సీతంపేట మొదలుకొని అటు కుక్నూరు వరకు ఆ ప్రాంతం మొత్తం అభివృద్ధికి సంబంధించి ఒక ప్రత్యేకమైన ప్యాకేజ్ ప్రభుత్వం ప్రకటించకుండా గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందదు. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, ఏజెన్సీ ప్రాంతం అభివృద్ధికి సుమారు ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించి మౌలిక వసతులు కల్పిస్తే తప్ప గిరిజన ప్రాంతం అభివృద్ధి చేసే పరిస్థితి లేదు. కేంద్ర ప్రభుత్వం కేటాయించిన డబ్బులు మీరు చూశారు, కనీసం వెనుకబడిన ప్రాంతంలో అభివృద్ధి కోసం విభజన చట్టంలో పేర్కొన్నట్టు నిధులు కేటాయించమన్నారు. వెనకబడిన ప్రాంతంలో గిరిజన ప్రాంతం చాలా తీవ్రమైన వెనకబడిందని చెప్పి విభజన చట్టంలో పేర్కొనేటప్పుడే జస్టిస్ శ్రీకృష్ణ కమిషన్ స్పష్టంగా పేర్కొంది. కానీ గిరిజన ప్రాంతంలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వం కేటాయించలేదు, రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తున్న పరిస్థితి లేదు. మొన్న మనం చూసాం ఈ బడ్జెట్లో కూడా టూ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారంగా క్లాజ్ వన్ ప్రకారంగా ఐటీడీఎల్కి నిధులు కేటాయించాలి, కేంద్ర ప్రభుత్వం కేటాయించాలి. ఒక్క రూపాయి ఎగస్ట్ పెంచిన దాఖలాలు లేవు. అంటే ఐటీడీఎల్కి డబ్బులు రాకుండా ఐటీడీఎల్ ఉత్సవ విగ్రహాలుగా పెట్టి గిరిజన ప్రాంతం అభివృద్ధి చేస్తాం, దానికోసం మేము డిప్యూటీ సీఎంలు ఇస్తాం, మేము మంత్రులు ఇస్తాం అని చెప్పి ఆర్భట ప్రచారం తప్ప ఇది గిరిజనులు ఒరిగేదేం లేదు. వాళ్ళు ఎవరో ఒకరిద్దరు గిరిజన నిరుద్యోగులకు ఉపాధికి తప్ప ఇది గిరిజనులకు ఉపయోగకరం లేదని చెప్పి మేము భావిస్తున్నాం.
ఇటీవల గిరిజన ప్రాంతంలో ఉన్న హాస్టల్స్, ఆశ్రమ పాఠశాలల్లో విద్యార్థులు తరచూ మరణాలు మన పేపర్లో కానీ మీడియాలో కానీ కథనాలు చాలా వస్తున్నాయి. అయితే మంత్రులు స్పందిస్తూ ఉన్నారు, ఈరోజు మరణాలు ఆగే పరిస్థితి లేదు. అయితే దీనికి ప్రతి కార్యాచరణ ఏమైనా ప్రతిపాదించారా తగ్గించడం కోసం?
గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థుల మరణాలు నివారించడం కోసం గిరిజన మంత్రి గారు పదవి చేపట్టిన వెంటనే, బాధ్యత చేపట్టిన వెంటనే ఫస్ట్ సంతకం హాస్టల్స్లో ఏఎన్ఎంస్ నియమిస్తామని చెప్పారు. ఎనిమిది సంవత్సరం ఎనిమిది నెలలు అయిపోయింది, ఒక్క ఏఎన్ఎం నియమించలేదు. ఈ ఎనిమిది నెలల్లో గిరిజనులు సుమారు వంద మంది స్టేట్ వైడ్ మొత్తం గిరిజన ప్రాంతంలో చనిపోయి ఉంటారు. వాళ్ళ కనీసం వైద్య సదుపాయాలు అందించాలని ఒక ఇంగిత జ్ఞానం కూడా ప్రభుత్వం లేదు. ముఖ్యంగా వాళ్ళు తినే పౌష్టికాహారం, వాళ్ళు తినే ఆహారం ఈరోజు రేట్లు చాలా విపరీతంగా దాదాపు నూట యాభై శాతం రేట్లు పైన పెరిగిన మార్కెట్లో. కానీ ఈరోజు గిరిజనులకి లేదంటే విద్యార్థులకు ఇస్తున్న స్కాలర్షిప్ ఎంత అండి?
ఇప్పుడు పద్నాలుగు వందల పదమూడు పదమూడు వందలతో పౌష్టికాహారం వచ్చే అవకాశం ఉందా నెల అంతా? దాన్ని కనీసం మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు పెంచగలిగితేనే గిరిజనులకి ఒక మెరుగైన ఆహారం, పౌష్టికాహారం అందేదానికి, ఆరోగ్యం నివారించేదానికి ఉపయోగపడుతుంది. చిన్న చిన్న జ్వరం వస్తే చనిపోతున్నారు గిరిజనులు రక్తహీనత ఉండడం వల్ల.
ఆ మంచిగా అందించడం కోసం
దాని నివారణ కోసం పౌష్టికాహారం అందించాలి. హాస్టల్స్లో ఏఎన్ఎంస్, మెడికల్ వైద్య సిబ్బంది, మందులు ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం.
అక్షయ పాత్రతో మంచి భోజనం అందుతుంది కదా, మరి దీన్ని ఎందుకు వద్దంటున్నారు?
అక్షయ పాత్ర వలన గిరిజన ప్రాంతంలో ఎగ్జిక్యూట్ చేయడం అనేది చాలా తీవ్రమైన సమస్యగా మారుతుంది. ఒక్కొక్క ఆశ్రమ పాఠశాల మారుమూల ప్రాంతాలు ఉన్నాయి, రహదారి సౌకర్యం లేని ప్రాంతాలు ఉన్నాయి, కమ్యూనికేషన్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అందని ప్రాంతాలు ఉన్నాయి. అటువంటి ప్రాంతాల్లో అక్షయ పాత్ర తీసుకొచ్చి గిరిజన ప్రాంతంలో ఆహారం అందిస్తామని చెప్పడం అనేది చాలా దుర్మార్గమైన చర్య ఇది. దానివల్ల ఏమవుతుందంటే పౌష్టికాహారం అందడం ఒకటే కాదు, ఈరోజు అక్షయ పాత్ర కానీ ఎక్కడో ఒక పాయింట్లో ఆహారం వంట చేసి దాన్ని తరలించే క్రమంలో అది బండి ఎక్కడైనా పడిపోవచ్చు. రెండు, ఆహారం చేరే సమయానికి సమయానికి చేరకపోతే ఆహారం పొలు విష పదార్థం కూడా మారిపోవచ్చు. ఆ రకమైన ఫుడ్ పాయిజన్గా మారిపోయి గిరిజనులు చాలా తీవ్రమైన అనారోగ్యానికి గురి అయ్యే అవకాశం ఉంది. కొన్ని చోట్ల వాటర్ కూడా సక్రమంగా లేకపోవడం, ఆహారం కూడా ఇన్ టైం అందకపోవడం వలన కొన్ని చోట్ల ఆహారం సంబంధించి మనందరికీ తెలుసు ఫుడ్ పాయిజన్ అయిపోతుందని మన పేపర్లు, టీవీలో చూస్తున్నాం. కానీ ఇటువంటి చర్యలు ప్రభుత్వం నివారణ కోసమే ఒక సక్రమైన మార్గాన్ని ఎగ్జిక్యూట్ చేసిన పరిస్థితిలో ఈరోజు అక్షయ పాత్రని ఇంట్రొడ్యూస్ చేసి ఏజెన్సీ ప్రాంతం అమలు చేస్తామంటే మాత్రం చాలా తీవ్ర ప్రతిఘటన ఉంటుందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
ముఖ్యంగా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఇటీవల అక్కడ ఉన్న ముఖ్యమంత్రి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. యూసీసీని మేము అమలు చేస్తాం, దీనిలో ముఖ్యంగా గిరిజనుల్ని మినహాయింపించి దీన్ని అమలు చేస్తా ఉన్నారు. గిరిజనులను మినహాయింపు ఇవ్వడం వెనక అంతరం ఏంటి?
గిరిజనులు ఈ భారతదేశంలో మూలవాసులు. ఇటువంటి మూలవాసులు మేము ఈ ప్రాంతంలో ఉన్నాం నిర్ధారించుకోమని చెప్పే అధికారం ఏ ప్రభుత్వానికి లేదు. అందుకే మేము అడుగుతున్నాం, ఈరోజు సెన్సెస్ గవర్నమెంట్ ఒక సెన్సెస్ సేకరణలో కూడా ఆదివాసులని కోలం పెట్టమంటున్నాం మేము. వాళ్ళు ఏంటంటే ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, లేదంటే హిందువులు, క్రిస్టియన్లు ఇవన్నీ పెట్టి గిరిజనులు ఒక విభజన చేసే పరిస్థితి ఉంది. గిరిజనులు ఏ మతానికి చెందినవారు కాదు, గిరిజనులు గిరిజనులే, ఆదివాసులు ఆదివాసులే, మూలవాసులు. వాళ్ళని ఈ రకంగా మీ మీరు నిర్ధారణ చేసుకోండి, మీరు ఎప్పుడు వచ్చారు ఎప్పుడు పోయారనే పద్ధతి లేదు. గిరిజనులు సహజంగా సంచార జా జాతులు, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతంలో జీవిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకి స్థిర నివాసం లేని గ్రామాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి ఎక్కడ ఉంటాయి ఆధారాలండి? పోడి వ్యవసాయం చేసుకుని బ్రతికే వాళ్ళకి పట్టా ఎక్కడ ఉంటుంది? ఎక్కడ పూర్తి స్థాయిలో గత వంద సంవత్సరం రెండు వందల సంవత్సరం సంబంధించిన కావాల్సిన ఆధారాలు ఎలా దొరుకుతాయి? ఇవన్నీ ఇది అర్థం పర్థం లేని వాదన ఇది. కాబట్టి దాన్ని తీవ్రంగా గిరిజన ప్రజలు వ్యతిరేకించారు. కాబట్టి మోడీ ప్రభుత్వం దిగి వచ్చి గిరిజనులను వాటిని మించి మినహాయింపిస్తామని చెప్పింది. దానికి ఆల్రెడీ మేము గిరిజన సంఘం కూడా రాష్ట్రపతికి రా గతసారి ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసాం, తక్షణమే దాన్ని మినహాయింపు ఇవ్వాలి. సెన్సెస్లో కూడా ఆదివాసులను కోలం పెట్టి ఆదివాసులను ప్రత్యేకంగా గుర్తించి ఆదివాసుల సంస్కృతి సాంప్రదాయాలని అస్తిత్వాన్ని ప్రభుత్వం కాపాడాలని చెప్పి మేము కోరుతున్నాం.
అరకు గ్రీన్ కాఫీ అంటే చాలా ప్రాముఖ్యత చెందింది. అయితే దీనికి కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం విశాఖ పర్యటన సందర్భంగా గత కొన్నిసార్లు కూడా గ్రీన్ టీకి, గ్రీన్ కాఫీకి ప్రపంచంలో చాలా అత్యున్నత స్థానం ఉంది, చాలా ప్రాముఖ్యత చెందిందని మాటల ప్రభ ప్రగల్భాలు పలుకుతున్నారు. అయితే క్షేత్రస్థాయిలో ఈరోజు కాఫీ మొక్కలు ప్లాంటేషన్ చేస్తున్న రైతులకు మాత్రం ఎటువంటి గిట్టుబాటు ధర లేదు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
కాఫీ రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వకుండా ఈరోజు కార్పొరేట్ కంపెనీలకు దోచి పెట్టడం కోసమే కాఫీని ఒక హైలైట్ చేసి ప్రాజెక్టుగా మోడీ గారు, చంద్రబాబు గారు ఒక ప్రయత్నం చేస్తున్నారు. గిరిజనులకి కాఫీ అనేది చాలా నీడ్, వాస్తవమే కాదనట్లేదు. మార్కెట్లో వాణిజ్య పంటలు పెరిగింది, ఖర్చులు ఇవన్నీ కూడా పెరిగింది. వాటికి సంబంధించి గిరిజనులకి చెల్లిస్తున్న రేట్ ఎంత అండి? మార్కెట్లో బయట రేట్ ఎంత ఉంది? ఈరోజు ఇంటర్నేషనల్ మార్కెట్లో దాదాపు కేజీ సుమారు వెయ్యి రూపాయల పైన వెళ్ళిపోతున్న పరిస్థితి. ఒక్కొక్క కాఫీ షాప్లో కాఫీ దాదాపు పద్నాలుగు వందల పన్నెండు వందల రూపాయలు ఒక కప్పు కాఫీ అమ్ముతున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో కేజీ కాఫీని కేవలం మూడు వందలు, రెండు వందలు, మూడు అలాగ బేరం ఆడుకుంటూ తీసుకుంటున్న పరిస్థితి మనం చూసాం. అంటే గిరిజనులు గిట్టుబాటు ధర లేకుండా గిరిజనుల నుంచి కాఫీ సేకరించి అంతర్జాతీయ మార్కెట్లో అమ్ముకునే కార్పొరేట్ సంస్థలకు ఏజెంట్లుగా ఈరోజు మోడీ ప్రభుత్వం ప్రచారాన్ని ఉంది తప్ప ఇది గిరిజనులకు ఉపయోగకరం లేదు. నిజంగా గిరిజనులకి చేయాలంటే గత కాఫీ బడ్జెట్లో డెబ్బై రెండు కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. ఆ డబ్బులు రూపాయి ఇవ్వలేదు. ఎన్ఆర్జీఎస్లోనూ పెండింగ్ ఉంది, కాఫీలోనూ పెండింగ్ ఉంది, ఒక్క రూపాయి ఇవ్వలేదు. మిరియాలకి గిట్టుబాటు ధర లేదు, అటవీ ఉత్పత్తులకు గిట్టుబాటు ధర లేదు. గిరిజనులకు ఏ రకంగా ఉపయోగం చెప్పండి? ఈరోజు గిరిజనులు దోచిపెట్టి కార్పొరేట్లకి సహకరించే పద్ధతిలో ఈ ఆహారం ఉంది తప్ప దీన్ని కాఫీలో ఇది లేదని మేము భావిస్తున్నాం.
జీసీసీ పెట్టే లక్ష్యం ఈరోజు ఏదైతే ఆ ప్రాంత వాసులు ఉన్నారో వాళ్ళ నుంచి ఉత్పత్తులు కొని వాళ్ళకు మద్దతు ధర ఇవ్వడం కోసం పెట్టే లక్ష్యం. అయితే ప్రస్తుతం జీసీసీ తన లక్ష్యం అనుగుణంగా ప్రయాణిస్తుందా? దాన్ని ఏమైనా ప్రక్షాళన చేయని అవసరం ఏమైనా ఉందా?
జీసీసీ అనేది గిరిజనులకు ఒక సేవ చేసే ఒక సంస్థ. పంతొమ్మిది వందల డెబ్బైలో శ్రీకాకుళం గిరిజన రైతాంగ పోరాటం తర్వాత ఆదివాసులలో సంతల్లో దోపిడీ జరుగుతుంది. ఆ దోపిడీ నివారణ కోసం జీసీసీని ప్రవేశపెట్టారు. ఈరోజు జీసీసీ సంతల్లో గిరిజనులకి సేవ చేయడం మానేసి ఈరోజు ఒక వ్యాపార కేంద్రంగా మార్చేసిన పరిస్థితి. ఏమంటే మాకు లాభాలు లేవు, నష్టాల్లో ఉన్నామని చెప్తుంది. కానీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి? జీసీసీని ఆదుకోవడం కోసం బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించి వాడికి తోడ్పాటు ఇవ్వాలి. కానీ గత పదిహేను సంవత్సరాల నుంచి ఒక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక్క కోటి రూపాయలు కూడా జీసీసీకి ఇస్తున్న పరిస్థితి అక్కడ లేదు. స్థలాల స్థిరీకరణ కోసం నిధులు కేటాయించాలి, దాని మార్కెటింగ్ కోసం ఫండింగ్ ఇవ్వాలి. ఆ రకంగా ప్రత్యేకంగా దానికి డెవలప్ చేస్తున్న పరిస్థితి అక్కడ లేకపోవడం వలన జీసీసీలో రోజు రోజుకి ఒక సామర్థ్యం డ్వాక్రా గ్రూపులకు జీసీసీ డిపోలు ఇచ్చేసారండి.
నిరుద్యోగులందరికీ, డీలర్లందరికీ జీసీసీ డిపోలు ఇచ్చేసారండి. ఇది ఏంటిది? జీసీసీలో కావాల్సిన అటవీ ఉత్పత్తులు ఇప్పుడు కొనే పరిస్థితి లేదు. ఇప్పుడు కాఫీ ఉంది, కాఫీ జీసీసీ కొనే రేటు వేరు, నాంది ఫౌండేషన్ కొనే రేటు వేరు, ఐటీడీఏ కొనే రేటు వేరు. ఈరోజు కాఫీ లాంటి చోట గిరిజనులకి ఆదుకోవడం కోసం కాఫీని జీసీసీని అనుసంధానం చేశారు. ఇప్పుడు జీసీసీ నిర్వీర్యం చేసి కార్పొరేట్ కంపెనీలందరినీ తీసుకొచ్చి ఇప్పుడు టాటా బిర్లా కూడా ఇప్పుడు మార్కెట్ చేస్తున్నాడు కాఫీలో ఏజెన్సీ ప్రాంతంలో వచ్చి. దాని అర్థం ఏంటి? జీసీసీ ఒక్క లక్ష్యం నెరవేరకుండా జీసీసీ నిర్వీర్యం చేయడం వల్లనే ఈరోజు బయట వ్యక్తులంతా ఏజెన్సీ ప్రాంతంలో వచ్చి వ్యాపారం చేస్తున్న పరిస్థితిని మనం చూసాం. కేంద్ర ప్రభుత్వం గతంలో తెలుసు మనకు, జియో నెంబర్ అరవై ఎనిమిది అరవై ఏడు వచ్చింది, స్టేట్ ప్రభుత్వం ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఏజెన్సీ ప్రాంతంలో జీసీసీ ఉన్న మొలోపలిని రద్దు చేసింది. వాస్తవానికి అటవీ ఉత్పత్తులని మైదాన ప్రాంతంలో తీసుకుని రావాలంటే జీసీసీ ఒక పర్మిషన్ కంపల్సరీ అవసరం. అటువంటి పర్మిషన్ జీసీసీ కంట్రోల్ లేకుండా ఎత్తేసి ఈరోజు బయట ఉన్న మార్కెట్ శక్తులన్నీ దోపిడీదారులందరినీ ఏజెన్సీ ప్రాంతంలో ప్రవేశపెట్టి ఈరోజు దోపిడీ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. దానివల్ల జీసీసీ నిర్వీర్యం అయిపోయింది. జీసీసీని ఆదుకోవాలంటే కనీసం వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ జీసీసీకి ప్రత్యేకంగా ధరల స్థిరీకరణ కోసం నిధులు ఇచ్చి జీసీసీని ఆదుకోవాలి, జీసీసీని బలోపేతం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
అయితే ఇప్పుడు ప్రస్తుతం నెల్లూరులో సిపిఎం రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో ఈ గిరిజన ప్రాంతానికి సంబంధించి ఎటువంటి ఎజెండా తీసుకోబోతా ఉన్నారు?
మేము గిరిజన ప్రాంతం సమగ్ర అభివృద్ధి కోసం ఇరవై వేల ఇరవై వేల కోట్ల రూపాయల ప్యాకేజీ ప్రకటించాలని, గిరిజన యువతకు స్పెషల్ ఆదివాసీ డిఎస్ ఇవ్వాలని, జియో నెంబర్ త్రీ పునరుద్ధరణ చేయాలని, పోలవరం నిర్వాసితులందరికీ న్యాయం చేయాలని తదితర డిమాండ్లతో పాటు ఆదివాసీ మాతృభాష విద్యా వాలంటీర్కి ఒక భరోసా కల్పించాలని, పీవీటీజీ ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు నిర్మాణానికి ఐదు లక్షలు కేటాయించాలని చెప్పి ఇలా మొదలు దాదాపు ఒక పదిహేడు ఇరవై డిమాండ్లతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉద్యమానికి ఈ రాష్ట్ర మహాసభ పిలుపు ఇవ్వబోతుంది. ఆ రకమైన తీర్మానం ఈ మహాసభలో తీసుకున్నాం. రేపు రాబోయే కాలంలో గిరిజన హక్కుల చట్టాలు రక్షించడంలో కానీ, గిరిజనులకి మౌలిక వసతులు కల్పించడంలో కానీ అగ్రభాగంగా సిపిఎం ఉంది. భవిష్యత్తులో కూడా ఆ రకమైన ఉద్యమం చేపడతామని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
ఇది ఫ్రెండ్స్, ప్రస్తుతం గిరిజన ప్రాంతంలో ప్రభుత్వాల వల్ల ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఈరోజు తీసుకొస్తున్న చట్టాలు ఏ విధంగా అమలవుతున్నాయో పేపర్లకే పరిమితం కాకుండా ఈ చట్టాలని పటిష్టంగా అమలు చేయాలని ఈరోజు సిపిఎం నాయకులు కోరుతా ఉన్నారు. భవిష్యత్తులో గిరిజన ప్రాంత అభివృద్ధి కోసం సిపిఎం మహాసభల్లో ఎజెండా పెట్టి మహాసభ ద్వారా కార్యాచరణ రూపొందించి గిరిజన ప్రాంత అభివృద్ధి కృషి చేస్తామని సిపిఎం నాయకులు అప్పలనరసు గారు చెప్పారు. ఈ సిపిఎం మహాసభలు జయప్రదంగా జరగాలని కోరుతా ఉన్నాం.